సాంస్కృతిక సాంప్రదాయాలను గుర్తు చేస్తూ ప్రతి మహిళలో దాగి ఉన్న తమ టాలెంట్ను వెలికి తీసుకురావడం కోసమే శనివారం నార్కల్ జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ABN Andhra Jyothi ఆధ్వర్యంలో స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ అబ్దుల్లా ఖాన్ పర్యవేక్షణ నందు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ రామరెడ్డి, వీరితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ కల్పన, వికాస్ తరంగాన్ని స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు దొడ్ల ఇందుమతి, కౌన్సిలర్ తీగల సురేందర్, తెలకపల్లి మండల దాచుపల్లి ఎంపీటీసీ శ్రీనివాసరెడ్డి, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి కందికొండ గీత తదితరులు పాల్గొన్నారు. ముగ్గుల పోటీలో విజేతలుగా మొదటి బహుమతి కె సరిత కల్వకుర్తి, రెండో బహుమతి ఎం రమేశ్రీ ఉయ్యాలవాడ, మూడో బహుమతి ఎం మౌనిక పెద్ద కార్పముల. ముఖ్య అతిథుల చేతుల మీదుగా వీరికి బహుమతులు అందజేయడం జరిగింది.
ప్రియమైన సోదరిమణులారా, అధిగారు ఆర్డీఓ రామిరెడ్డి గారు, మా ఆంధ్రజ్యోతి సిబ్బంది యాజమాన్యం తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గత 20 సంవత్సరాలుగా ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నటువంటి విషయం తెలిసిందే. దీని ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పాశ్చాత్య సంస్కృతి మోజులో కొనసాగుతుంది. మనకు భారతదేశ సంస్కృతి సాంప్రదాయం మొత్తం ప్రపంచంలోనే ప్రాచీనమైతే దాంట్లో తెలుగు సాంప్రదాయానికి కార్యాలు జరిగినా కానీ, పండుగలు పబ్బాలు ఏమి చేసుకున్నా కూడా గతంలో అంటే ఈ పాశ్చాత్య సంస్కృతి, ఈ టీవీలు ఇవన్నీ కూడా రాకముందుకు మంచిగా ఆవు పేడతో సాంపిడి చల్లి మంచిగా పొద్దున లేచిన వెంబడే తలస్నానం చేసి దినచర్యగా ప్రతిరోజు ముగ్గులు మన వాకిళ్ళలో కనిపించేటివి. కానీ ఈ రోజుల్లో అపార్ట్మెంట్ల సంస్కృతి రావడం వల్ల ఈ సంస్కృతి సాంప్రదాయం కొంత క్షీణించిపోగా దీంట్లో ఉద్దేశంతోనే ఈరోజు ఈ ముగ్గుల పోటీ నిర్వహణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాన్ని ప్రతి ఏటా మీరు ఆదరిస్తూ మేము చేస్తున్నటువంటి ఈ సంకల్పానికి జీవం పోస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సీనియర్ journlist ఉమాశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను.
మన మున్సిపల్ చైర్పర్సన్ గారికి, తర్వాత నాగనూలు ఎంపీటీసీ గారు, తర్వాత ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు వేదిక ముందు కూర్చున్న మీ అందరు కూడాను వందనాలు తెలియజేసుకుంటూ, మనం ఏంటంటే కొంత సంస్కృతి అనేది పాశ్చాత్య సంస్కృతి ఏదైతే వెస్టర్నైజేషన్ ఏదైతే ఉన్నదో దాంట్లో మనం ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా వరకు అవుతా ఉన్నాం. దానికి ఉదాహరణ మనం చూసిన ఈ new ఇయర్ సెలబ్రేషన్స్ ఏదైతే చూస్తూ ఉన్నామో అది అసలు మన కల్చర్ కాదు. అందులో కూడా మనం అందరం భాగస్వామ్యం అవుతున్నాం. కాకపోతే అవ్వచ్చు, ఫాలో అవ్వచ్చు, కాకపోతే మన సంస్కృతిని మాత్రం ఇది చేయొద్దు, మర్చిపోకూడదు, ప్రొటెక్ట్ చేయకూడదు. ఈ కార్యక్రమంలో వీళ్ళు ఆంధ్రజ్యోతి తరఫున ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ పెట్టడం అనేది నిజంగా సంతోషదాయకం. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో వీళ్ళు వీళ్ళ వంతు కృషి చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడాను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకొకటి పార్టిసిపేషన్ చేయడానికే ఇంతమంది రావడం అనేది నిజంగా గొప్ప విషయం. ఎందుకంటే మామూలుగా ఏదైనా పెడితే మనం ఏదైనా ప్రోగ్రాం పెట్టుకుంటే ఒక 10 మంది 10-15 మంది కూడా అటెండ్ కాని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వచ్చినందుకు మీ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏంటంటే ఆరంభించారు మూర్ఖులు అన్నట్టు అసలు పనే స్టార్ట్ చేయరు, అంటే చేయకుండా రకరకాల కారణాలు వెతుకుతూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం కానీ ఏదైనా ఎగ్జామ్ కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు ఫస్ట్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. కాబట్టి వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ పార్టిసిపేట్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంస్కృతి పరిరక్షణలో భాగంగా ఈ కార్యక్రమాలు పెట్టినందుకు ఆంధ్రజ్యోతి వారందరికీ కూడాను, ముఖ్యంగా అబ్దుల్లాన్న గారికి, అన్న పేరు జ్ఞాపకం వస్తలేదు, వీళ్ళందరూ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ ఇప్పుడు.